ఒక చిన్న గ్రామంలో అన్విత మరియు నేహ అనే ఇద్దరు చిన్న అమ్మాయిలు ఉండేవారు. వారు మొదటి తరగతి నుంచి కలిసి చదువుకుంటూ చాలా సంతోషంగా ఉండేవారు. వాళ్ళ బంధం పాలు నీళ్ళల్లా కలిసిపోయి ఉండేది. అన్విత ప్రశాంతంగా ఉండే అమ్మాయి. చదువులో తెలివిగా ఉండేది. కానీ కొంచెం సిగ్గు, భయం లాంటివి ఉండేవి. నేహ మాత్రం ఎంతో ఉత్సాహంగా అందరితో మాటలు చెప్తూ కలిసిపోయి ఉండేది. ఒకరోజు వారి పాఠశాలలో పాటల పోటీ జరగబోయింది. అన్వితకు వచ్చిన అందరి ముందు నటించడం చాలా భయం వేసింది. అప్పుడు నేహ తను కూడా నీతో పాల్గొంటానని చెప్పి ఆమెతో కలిసి ప్రాక్టీస్ చేయడం మొదలుపెట్టింది. రోజులు గడిచాయి. వారు ప్రాక్టీస్ని చాలా బాగా చేసేవారు. ఆ రోజు రానే వచ్చింది. పాట మొదలయ్యింది. అన్విత భయంతో వణికిపోయింది. అప్పుడే నేహ ఆమె చేతిని పట్టుకొని, నువ్వు నన్ను నమ్ము, మనం కలిసి చేస్తే నువ్వు ఏదైనా సాధించగలవు అని ధైర్యం చెప్పింది. అప్పుడు తను ఆ పాటని పూర్తి చేసింది. జనాలు అంతా చప్పట్లు కొట్టారు. ప్రధానోపాధ్యాయులు తనకి అవార్డుని ఇచ్చి మెచ్చుకున్నాడు. అన్విత ఆ రోజు నుంచి నేహాని చూసి ఇలా అంది, నువ్వు లేకపోతే నేను లేను మిత్రమా అని చెప్పింది.